Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే ఏడాది మారిన జాబ్ క్యాలెండర్ ఏది అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే సంవత్సరం అయితే మారింది కానీ కొత్త జాబ్ క్యాలెండర్ అయితే ఇంతవరకు రాలేదంటూ కొంత విమర్శలు అయితే రావడం జరుగుతుంది. కొత్త ఏడాది వచ్చి పాత క్యాలెండర్ మారినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ మాత్రం విడుదలకు నోచుకోవడం లేదంటూ కొంత ప్రతిపక్షాలు అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఇలాంటి ఆందోళన చేసేటప్పుడు మాత్రమే ప్రభుత్వాలు కూడా కొంత చైతన్యపడడం జరుగుతుంది. దానికి సంబంధించి అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. సో మనకు పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసినట్టు గొప్పలు చెప్పుకుంటూ ప్రభుత్వ సొమ్ముతో పత్రికల్లో భారీ ప్రకటనలు ఇస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ కొత్త ప్రభుత్వం అయితే కొత్త నోటిఫికేషన్ కొంచెం తక్కువగానే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లనే కొంత సానుకూలంగా స్పందించి రిక్రూట్మెంట్ అయితే చేయడం జరిగింది. కానీ కొత్త నోటిఫికేషన్లు అయితే మనకు ఒక పన్నెండు వేల ఉద్యోగాలకు మాత్రమే డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జీవో ఫార్టీ నైన్ మరియు జీవో ట్వంటీపై న్యాయస్థానంలో వాదనల కోసం ప్రభుత్వం కోట్లాది రూపాయలు వెచ్చించి నిరుద్యోగులకు అన్యాయం చేస్తుందంటూ కూడా మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. పన్నెండు వేల వీఆర్ఓ పోస్టులను ప్రత్యేక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలంటూ వారైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ ఈ పన్నెండు వేల వీఆర్ఓ పోస్టును డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుంటే అయిపోయేది ఉండే. గ్రూప్ ఫోర్ నుంచి వీఆర్ఓకి తీసుకురావడంతో మళ్ళీ గ్రూప్ ఫోర్లో వేకెన్సీ ఏర్పడుతుంది. మళ్ళీ గ్రూప్ ఫోర్ని ఇప్పుడు గ్రూప్ త్రీ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాల్సిన పరిస్థితి రాబోతుంది. ఆల్రెడీ గ్రూప్ ఫోర్లో ఉన్న వాళ్ళు వీఆర్ఓకి రావడానికైతే సుముఖత వ్యక్తం చేయలేదు. అందులో ఒక ఎనిమిది తొమ్మిది వేల మంది వరకే బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. అందులో కొంతమందికి అనర్హత ఉంది కాబట్టి సో అందులో కొంతమంది మళ్ళీ బ్యాక్ వెళ్ళే అవకాశం ఉంది. సో ఇందులో సగం ఫిలప్ చేయడం, అందులో సగం ఫిలప్ చేయడం అయితే కొంత రెండు నోటిఫికేషన్ సంబంధించి అవకాశాలు అయితే ఉన్నాయి. సో నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఈ రెండు అవకాశాలను ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మ్యాథ్స్ బాగా కమాండ్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ వీఆర్ఓ నోటిఫికేషన్కు బాగా ప్రిపేర్ అవ్వచ్చు. మ్యాథ్స్ కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళైతే గ్రూప్ త్రీ ద్వారా గ్రూప్ ఫోర్ ఉద్యోగాన్ని సాధించుకోవచ్చు. సో దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో మనకు యూపీఎస్సీ తరహాలో రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి నిర్దిష్ట తేదీలతో జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఈ ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. ఎలక్షన్లో భాగంగా ప్రభుత్వం అయితే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ కూడా మనకు ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో అయితే చాలా నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. వాటికి సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తుంటాను. ఎప్పటికప్పుడు ఉద్యోగ ఖాళీల భర్తీ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. అగ్నిమాపక శాఖ డ్రైవర్ ఆపరేటర్ల పాసింగ్ అవుట్ పరేడ్లో మంత్రి అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖాళీలను ఎప్పటికప్పుడు భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటూ IT శాఖ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. T G fire services civil defence training ఇన్స్టిట్యూట్లో శనివారం జరిగిన నూట తొంభై ఆరు మంది డ్రైవర్ ఆపరేటర్ల పాసింగ్ అవుట్ పరేడ్లో ముఖ్య అతిథిగా పాల్గొని ఈ విధంగా అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు చిత్తశుద్ధితోటిదే ప్రభుత్వ నియామకాలకు సంబంధించి కార్యాచరణ చేస్తున్నామంటూ మంత్రి అయితే పేర్కొనడం జరుగుతుంది. సో మరొక వార్తలో కూడా ఉద్యోగ ఖాళీల భర్తీకి ప్రభుత్వం చర్యలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మందిని ఫైర్ శాఖలో నియమించడం జరిగిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి నాలుగు వందల ఖాళీలు ఉన్నట్టు కూడా మనకు గతంలో వార్తలు కూడా రావడం జరిగింది. దానికి సంబంధించి అప్డేట్ కూడా రావడం జరిగింది. అందులో మహిళలకు కూడా అవకాశం ఇవ్వబోతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఉద్యోగాల భర్తీ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. పోలీసుల రిక్రూట్మెంట్లో చిత్తశుద్ధితో ఉన్న ఫైర్ డ్రైవర్ల పాసింగ్ అవుట్ పరేడ్లో మంత్రి అంటూ ఇవ్వడం జరిగింది. మనకు పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి ఎస్ఐకి సంబంధించి అయితే ఏప్రిల్లో జాబ్ క్యాలెండర్ ప్రకారం రావాల్సి ఉంది. మరి కొత్త జాబ్ క్యాలెండర్ ఇస్తారా లేదంటే అదే జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేస్తారా అనేది మనకు ఒక వారం రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు పోలీస్ శాఖకు సంబంధించి అయితే పదిహేను వేల వరకు ఖాళీలు అయితే ఉన్నాయి. మనకు బ్యాక్లాగే ఒక మూడు నుంచి నాలుగు వేల వరకు రావడం జరిగింది. సో మరి ఎన్నిటికీ నోటిఫికేషన్ ఇస్తారనే విషయాన్ని కూడా క్లియర్గా తెలుసుకొని మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా యువతకు భారీ ఉద్యోగాలంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే అగ్నిమాపక శాఖకు సంబంధించి పాసింగ్ అవుట్ పరేడ్లో మంత్రులు అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే మనకు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంత చర్యలు తీసుకుంటున్నామంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగాలు ఊడుతాయంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. కొత్త వారితో భర్తీ చేస్తాం, సిఆర్టీలకు సీతక్క వార్నింగ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో పంతొమ్మిది రోజులుగా టీచర్ల సమ్మె చర్చల టైంలో బెదిరింపులు, ఉద్యోగాలకు భద్రత కల్పించేదాకా ఉద్యమం అంటూ వార్త చూసుకోవచ్చు. సో మరి ప్రస్తుతం అయితే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో జాబ్లో జాయిన్ అవుతున్నారు. సో మరి నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకోకుండా మాకు పర్మనెంట్ చేయండి అంటూ వారైతే కొంత ప్రతిపాదనలు తేవడం జరుగుతుంది. దీనిపైన ప్రభుత్వాలు కూడా కొంత సీరియస్ అవుతున్నాయి. ఏళ్లకేళ్లు చదువుతున్న నిరుద్యోగులు ఎడుకోవాలంటూ కొంత వార్తలు కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా త్వరలో పదకొండు వందల ముప్పై తొమ్మిది జేఎల్స్కు నియామక పత్రాలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. పెండింగ్లో ఇంగ్లీష్ సబ్జెక్టు ఫలితాలంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో లెక్చరర్ల కొరత తీరనుంది. త్వరలోనే పదకొండు వందల ముప్పై తొమ్మిది జేఎల్స్కి నియామక పత్రాలు అందించనున్నారు. పదమూడు వందల తొంభై రెండు జేఎల్స్ పోస్టుల భర్తీ కోసం నియామక ప్రక్రియ జరగగా ఇప్పటి వరకు పదకొండు వందల ముప్పై తొమ్మిది పోస్టులకి అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం జరిగింది. ఇంగ్లీష్ సబ్జెక్టుతో పాటు మరికొన్ని పోస్టులను కూడా కోర్టు కేసుల నేపథ్యంలో పెండింగ్లో పెట్టారంటూ ఇవ్వడం జరిగింది. దీంతో మనకు పది రోజుల్లోనే పదకొండు వందల ముప్పై తొమ్మిది జేఎల్స్ నియామక పత్రాలను అందించే అవకాశం ఉన్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. మొత్తం పదమూడు వందల తొంభై రెండు జేఎల్స్ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ తొమ్మిది అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండున నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. జైలు పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై మూడులో పరీక్ష నిర్వహించిన కమిషన్ మెరిట్ లిస్టును అయితే ప్రకటించింది. అనంతరం మెరిట్ లిస్టులోని అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించి ఇంగ్లీష్ మినహా మిగిలిన పదకొండు వందల ముప్పై తొమ్మిది పోస్టులకు మెరిట్ అభ్యర్థులను అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవడం జరిగింది. దానికి సంబంధించి అభ్యర్థుల లిస్టును కూడా ప్రకటించింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మాత్రం మరో వారం రోజుల్లో కాలేజీలకైతే కొత్త లెక్చరర్లు రాబోతున్నారు. సో మిగతా వాటి ఫలితాలకు సంబంధించి కూడా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇందులో మనకు కొత్తగా వచ్చే లెక్చరర్లకు సంబంధించి చూసుకుంటే ఐదు వందల ఎనభై ఒక్క మంది మల్టీ జోన్ వన్లో, ఐదు వందల యాభై ఎనిమిది మంది మల్టీ జోన్ టూలో రాబోతున్నారు. ఇందులో ఫ్యాకల్టీ సంబంధించి చూసుకుంటే అరబిక్లో రెండు, బాటనీలో నూట పన్నెండు, కెమిస్ట్రీలో నూట ఇరవై మూడు, సివిక్స్లో అరవై ఆరు, కామర్స్లో యాభై మూడు, ఎకనామిక్స్లో ఎనభై ఏడు, ఫ్రెంచ్లో రెండు, హిందీలో నూట పదహారు, హిస్టరీలో ఎనభై మూడు, మ్యాథ్స్లో నూట యాభై ఆరు, ఫిజిక్స్లో నూట ఇరవై, సంస్కృతంలో తొమ్మిది, తెలుగులో యాభై ఐదు, ఉర్దూలో ఇరవై ఒకటి, జువాలజీలో నూట ముప్పై నాలుగు పోస్టులు అయితే ఫిలప్ చేయడం జరిగింది. వీరందరికైతే వారంలోనే నియామక పత్రాలు అందించేందుకు ఇంటర్మీడియట్ అధికారులు చర్యలు తీసుకుంటున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఎట్టకేలకు జైలుకు సంబంధించి నియామక పత్రాలు అయితే మరో వారం రోజుల్లో ఇవ్వబోతున్నారు. మిగిలిన వారికి సంబంధించి కూడా అప్డేట్ మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వ్యవసాయ, ఉద్యాన, వెటర్నరీ కోర్సులో స్పాట్ కౌన్సిలింగ్ రేపు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. వ్యవసాయ, ఉద్యాన, వెటర్నరీ డిగ్రీ కోర్సులో జనరల్ మరియు ప్రత్యేక కోటాలో ఖాళీ సీట్ల భర్తీకి ఈ నెల ఆరున స్పాట్ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు మనకు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం అయితే పేర్కొనడం జరిగింది. దీనికోసం జనవరి ఆరవ తేదీ ఉదయం పది గంటలకు రాజేంద్ర నగర్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని ఆడిటోరియంలో ఈ కౌన్సిలింగ్ జరగనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. ప్రత్యేక కోటా సీట్ల భర్తీ కోసం అదే రోజు మధ్యాహ్నం రెండు గంటలకు కౌన్సిలింగ్ ఉంటుందంటూ మనకు వెల్లడించడం జరిగింది. ఎంసెట్ రెండు వేల ఇరవై నాలుగులో ర్యాంకులు పొంది ఇదివరకే దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులంతా కౌన్సిలింగ్కు హాజరు కావచ్చంటూ మనకు తెలపడం జరిగింది. వివిధ కోర్సుల్లో ఖాళీలు, ఫీజులు తదితర పూర్తి వివరాల కోసం అయితే విశ్వవిద్యాలయం వెబ్సైట్ను చూడాలంటూ రిజిస్ట్రార్ సూచించడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేడు లక్ష రూపాయల సాయం అంటూ మనకు వార్త కూడా చూసుకోవచ్చు. సివిల్స్లో ఇంటర్వ్యూకు అర్హత సాధించిన అభ్యర్థులకు లక్ష రూపాయల సాయం ప్రజాభవన్లో అందించనున్న సీఎం మరియు డిప్యూటీ సీఎం అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇదైతే మంచి స్కీమ్ అని చెప్పుకోవచ్చు. సో సివిల్స్లో సాధించడానికి పేద విద్యార్థులకు ఎంతో భరోసాగా ఉంటుంది. సివిల్స్ ఇంటర్వ్యూలకు ఎంపికైన అభ్యర్థులకు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయల ఆర్థిక సాయం అయితే చేయనున్నది. ఇందులో భాగంగా నేడు హైదరాబాద్లో మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో పలువురు అభ్యర్థులకు నగదు అందజేయనున్నదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత శుభవార్త అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సిడిపిఓ పోస్టుకు ఎగ్జామ్స్ కంప్లీట్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ శాఖలో చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్టు డైరెక్టర్ పోస్టుకు నిర్వహించిన పరీక్షలు అయితే కంప్లీట్ అయినట్టు టీజీపీఎస్సీ పేర్కొంది. ఇరవై మూడు పోస్టులకు ఈ నెల మూడు నాలుగు తేదీల్లో అయితే పరీక్ష నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు కేంద్రాల్లో జరిగిన ఎగ్జామ్స్కు పంతొమ్మిది వేల ఎనిమిది వందల పన్నెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో మూడవ తేదీన పేపర్ వన్కు నాలుగు వేల నూట అరవై తొమ్మిది మంది, పేపర్ టూకు నాలుగు వేల నూట యాభై ఐదు మంది, నాలుగవ తేదీన జరిగిన పేపర్ వన్కు మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, పేపర్ టూకు మూడు వేల ఏడు వందల ఎనభై ఏడు మంది హాజరైనట్టు మనకు పేర్కొనడం జరిగింది. ఇది మనకు సిడిపిఓ ఎగ్జామ్స్కి అయితే ఫార్టీ పర్సెంట్ వరకు హాజరైనట్టు మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పదకొండు నుంచి సర్టిఫికేట్ కోర్సు పరీక్షలు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఈఆర్టీ నుంచి వెబ్సైట్లో హాల్ టికెట్లు, టెక్నికల్ సర్టిఫికేట్ కోర్సు పరీక్షలు ఈ నెల పదకొండు నుంచి పదిహేడవ తేదీ వరకు జరగనున్నట్టు మనకు ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. ఈ పరీక్షకు స్టేట్ వైడ్గా మొత్తం తొంభై మూడు కేంద్రాలను సిద్ధం చేసినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. వాటిలో పదహారు వేల ఏడు వందల యాభై ఏడు మంది విద్యార్థులు పరీక్షకు దరఖాస్తు చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి హాల్ టికెట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. B S E dot Telangana dot gov dot ఇన్లో download చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇజ్రాయెల్లో కేర్ గివర్ ఉద్యోగాలంటూ మనకు వార్త కూడా చూసుకోవచ్చు. సో ప్రస్తుతం ఇజ్రాయెల్లో కొంత యుద్ధం జరుగుతుంది కాబట్టి మరి ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయాలి.
ఇజ్రాయెల్లో హోమ్ కేర్ గివర్స్ ఉద్యోగాల భర్తీకి టామ్కామ్ దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. ఏఎన్ఎం మరియు G N M, B S C nursing, M P H W, B P T ఏదైనా సంవత్సరకాల పరిమితి గల కేర్ గివర్ డిప్లొమా ఉత్తీర్ణత ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. అర్హులైన అభ్యర్థులు తమ రెజ్యూమ్ను TOMCOM dot overseas man power at the rate Gmail dot కామ్కు పంపాలంటూ ఇవ్వడం జరిగింది. మరి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా ఇక్కడ కాల్ చేస్తే దానికి సంబంధించి సమాచారం ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా పది శాతం మార్కులు వచ్చిన మెడికల్ పీజీ సీట్ అంటూ వార్త చూసుకోవచ్చు. నీట్ పీజీ సీట్లకు అర్హత మార్కులను తగ్గిస్తూ మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ అయితే నిర్ణయం తీసుకుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులు పది శాతం మార్కులు సాధించినా కూడా కౌన్సిలింగ్కు హాజరు కావచ్చు అంటూ పేర్కొనడం జరిగింది. జనరల్ కేటగిరీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకైతే పదిహేను శాతంగా నిర్ణయించింది. అదేవిధంగా సిడిపిఓ పరీక్షలకు నలభై శాతం హాజరంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మహిళా శిశు సంక్షేమ శాఖలో సిడిపిఓ పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్షలకు నలభై శాతం లోపే అభ్యర్థులు హాజరయ్యారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే కొంత తక్కువ శాతమే హాజరయ్యారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పదకొండు నుంచి పదిహేడు వరకు టీటీసీ పరీక్షలు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ కోర్సుల పరీక్షలకు ఈ నెల పదకొండు నుంచి పదిహేడు వరకు నిర్వహించినట్టు ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన హాల్ టికెట్ అయితే అందుబాటులో ఉన్న B S E dot Telangana dot gov dot ఇన్లో download చేసుకోవచ్చు. అదేవిధంగా ఉప్పల్ కేవీలో టీజీటీ సైన్స్ మరియు ఎడ్యుకేషన్ కౌన్సిలర్ ప్రైమరీ టీచర్ పోస్టుకు సంబంధించి ఇంటర్వ్యూలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇంటర్వ్యూ తేదీ జనవరి ఎనిమిదో తారీఖు ఉంది. మరింత సమాచారం కోసం అయితే number one Uppal K V S dot A C dot ఇన్లో check చేసుకోవచ్చు. అదేవిధంగా ఏడబ్ల్యూ పోస్టులకు సంబంధించి కూడా ఢిల్లీ పొల్యూషన్ కంట్రోల్ కమిటీలో ఇరవై రెండు వేకెన్సీ ఉన్నాయి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం అయితే D P C C dot Delhi gov dot N I C dot ఇన్లో check చేసుకోవచ్చు. అదేవిధంగా సిసిఆర్హెచ్లో కూడా అంటే మనకు న్యూఢిల్లీలోని Central Council for Research in హోమియోపతిలో పన్నెండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇంటర్వ్యూ తేదీలు అయితే ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదో తారీఖు ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే C C R H India dot N I C dot ఇన్లో check చేసుకోవచ్చు. అదేవిధంగా సిబిఎస్ఈలో కూడా రెండు వందల పన్నెండు గ్రూప్ బి మరియు గ్రూప్ సి పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇందులో పోస్టులు చూసుకుంటే మాత్రం మొత్తం పోస్టు రెండు వందల పన్నెండు, సూపరింటెండెంట్కు సంబంధించి నూట నలభై రెండు, జూనియర్ అసిస్టెంట్ డెబ్బై పోస్టులు ఉన్నాయి. దీనికి ఇంటర్ డిగ్రీ ఉత్తీర్ణతో పాటు టైపింగ్ వచ్చి ఉండాలంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అన్ని ఎగ్జామ్స్కు ఉన్నట్టుగానే సిలబస్ దీని కూడా కామన్గానే ఉంది. సో జిఎస్ ఆర్థమెటిక్ సంబంధించి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి అప్లై చేసి ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే జనవరి రెండు నుంచి స్టార్ట్ అయింది. మనకు చివరి తేదీ మాత్రం జనవరి ముప్పై ఒకటి వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే సిబిఎస్ఈ డాట్ గౌ డాట్ ఇన్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఉపకార వేతనాలు బోధనా రుసుముల దరఖాస్తు గడువు పెంపట్టు వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో S C, S T, B C, minority, E B C దివ్యాంగులైన విద్యార్థుల ఉపకార వేతనాలు బోధనా రుసుముల పథకానికి దరఖాస్తు గడువును మార్చి ముప్పై ఒకటి వరకు అయితే పొడిగించింది. సో ఇప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా తెలంగాణలో హైకోర్టు మరియు జిల్లా కోర్టులో పదిహేడు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో హైకోర్టుకు సంబంధించి ఎనిమిది నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా జిల్లా కోర్టులో తొమ్మిది నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వారైతే దీనికి సంబంధించి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సిలబస్ కూడా ఈజీగా ఉంటుంది, తక్కువ సిలబస్ ఉంది, తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, ఈజీగా జాబ్ అయితే సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా దీనిపైన నా కామెంట్ సెక్షన్ అడిగితే నేను దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.